జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పిఠాపురం నుండి పోటీ చేస్తూ ఉన్నారు కదా, ఆయన నామినేషన్ వేసినప్పుడు అఫిడవిట్లో ఆయన ప్రకటించిన ఆస్తిపాస్తులు, చదివిన చదువులు, చదివిన చదువులు అంటే మళ్ళీ ఇంకెన్నో చదివినాడు అనుకున్నారు. ఎందుకంటే ప్రతి సభలోనూ ఇంతకుముందు ప్రతి సమావేశంలోనూ ఆయన చదువు గురించి తండోపతండాలుగా చెబుతూ ఉంటే ఎన్ని కోర్సులు ఏమేమి చదివినాడు అనుకున్నాం, చదివింది పదవ తరగతే కదా. సో అక్కడ పవన్ కళ్యాణ్ చదివిన చదువు, ఆస్తిపాస్తులు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కూడా చర్చకు వచ్చాయి. ఇటువైపు ఏమో నాన్ లోకలు, అసలు ఏపీ కూడా కానటువంటి పవన్ కళ్యాణ్, ఎందుకంటే తెలంగాణలోనే ఉంటాడు కదా. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేస్తున్నారనేది ఒకవైపు సీజనల్ పాలిటీషియన్, మరోవైపు వంగా గీత గారు, ఆ మేడం చదివినటువంటి చదువులు, ఎప్పుడు లోకల్గా అందుబాటులో ఉండడాలు, కమిటెడ్ పాలిటీషియన్. సో ఈ రెండింటి తేడా మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా అందరి దృష్టిని ఆకర్షిస్తున్న పిఠాపురం నుండి మరో వ్యక్తి ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారు. పిఠాపురంలో ప్రభుత్వ కాలేజీకి ఎదురుగా చెట్టు కింద చెప్పులు కుట్టుకునే ఏడిద భాస్కర్ అనే వ్యక్తి ఎంఏ రాజనీతి శాస్త్రం చదివారు. ఎంఏ రాజనీతి శాస్త్రం చదివారు, ఇండిపెండెంట్గా నామినేషన్ వేశారు. ఇండిపెండెంట్గా ఆయన దగ్గర ఇరవై వేల రూపాయలు ఉన్నట్లయితే చూపించారు. ఇప్పుడు పదివేల రూపాయలు నామినేషన్కి పోయింది. ఇంట్రెస్టింగ్. పదవ తరగతి చదివిన పవన్ కళ్యాణ్ మీద అటు ప్రధాన ప్రత్యర్థి కాదు, చివరికి ఇండిపెండెంట్గా పోటీ చేసే వ్యక్తి కూడా ఎంఏ రాజనీతి శాస్త్రాన్ని చదివారు. బట్ తాను ఇండిపెండెంట్గా పోటీ చేయడం వెనక కరెక్ట్గా ఏదైనా మెసేజ్ కన్వే చేసే ఉద్దేశంతో చేస్తూ ఉన్నారా అన్న విషయం అయితే తెలియాల్సి ఉంది. కరెక్ట్గా మెసేజ్ ఏమైనా కన్వే చేయాలని, లేకపోతే ఎంఏ చదివినా కూడా చెప్పులు కుట్టే పరిస్థితే. సో దీ దీనికి ఇటువంటి వాటికి కారణం గత ప్రభుత్వాలని ఏమైనా చెప్పదలుచుకున్నారా? మరి ఆయన ఎంఏ పాలిటిక్స్ చదివారు, ఏజ్డేమో కొంచెం, అంటే ప్రధానంగా పీరియడ్ నైన్టీన్ నుండి టూ థౌజండ్ ఫోర్ మధ్యలోనే తీసుకోవాల్సి ఉంటుందేమో ఎక్కువగా, లేదంటే ఆ పీరియడ్ ఎప్పుడో దగ్గర. అంత చదివి చదివినా కనుక ఉపాధి లేకనా, లేకపోతే అంత చదివినా కూడా డిగ్నిటీ ఆఫ్ లేబరా, లేకుంటే తన వృత్తి అదని చెప్పి ఆ వృత్తిని కంటిన్యూ చేస్తున్నానా, అంటే ఏదో ఒక మెసేజ్ అయితే కన్విన్స్ చేద్దామనే ఉద్దేశంతో ఇండిపెండెంట్గా నామినేషన్ వేసినట్లున్నాడు. మరి ఆ మెసేజ్ ఏంటి అన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బట్ ఇంట్రెస్టింగ్, ఇటు పదో తరగతి చదివిన వ్యక్తి, అటేమో హైలీ క్వాలిఫైడ్ పీపుల్, ప్రధాన ప్రత్యర్థి కాదు, చివరికి ఇండిపెండెంట్గా పోటీ చేసే వ్యక్తి కూడా.